ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా 30వ తేదీ వరకు, మే 30వ తేదీ వరకు 3.5-4 నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే 31వ తేదీ నుండి కూడా 29వ తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా 29-30 రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే 31వ తేదీ నుండి జూన్ 12వ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి, ఆ శత్రురాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు కాబట్టి 12వ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ 13వ తేదీ నుండి జూన్ 25వ తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ 26వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గడించటము, గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆనందించటం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం, మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడివేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వెయ్యంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారడానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే కనుక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యంతో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం శుక్రగ్రహాయ నమః. కన్యారాశి. కన్యారాశి వారికి అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము, ఈ మూడు నక్షత్రాల వారికి సంబంధించి మరి శుక్రుడు అష్టమ స్థానంలో ఉండటం, ఆయన ధనాధిపతి అవటం, అట్లాగే భాగ్యాధిపతి అవటం ద్వారా విశేషమైనటువంటి ధన రాబడి వస్తోంది. అట్లాగే భార్యాభర్తల నుంచి ఒకరికొకరికి విశేషమైనటువంటి చక్కటి ధనలాభం కలుగుతోంది. అట్లాగే మీకు కుటుంబ పరంగా ఎప్పటి నుంచో ఏదైనా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అవన్నీ కూడా కాస్త తగ్గుముఖం పట్టి కుటుంబంలో ఆకస్మికంగా ఆనంద ఉత్సాహాలు కలుగుతాయి. అట్లాగే కొంతమందికి ఏదైనా వాళ్ళ భూముల్లో కానీ, అంటే వారికి ఏదైనా ఒక పొలాలు ఉన్నా కూడా, లేకపోతే కుటుంబ సభ్యుల వాళ్ళని కానీ, లేకపోతే పిత్రార్జితం ద్వారా కానీ, లేకపోతే తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఏదైనా సరే చక్కగా భూమి ఉంటే కనుక ఆ భూమిలో పంట వేస్తున్నప్పుడు, లేకపోతే భూమికి సంబంధించిన పనులు చేస్తున్నప్పుడు చక్కటి ధనము నిధిగా కనపడే అవకాశం కూడా కలగచ్చు. అట్లాగే వీరు ఏదైనా సరే భార్య పేరు మీద కానీ భర్త పేరు మీద కానీ ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్ కనుక LIC policies పెట్టుకున్నట్టయితే ఆకస్మికంగా ఇవి కూడా వారికి ధనలాభంగా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే సరైన సమయానికి కుటుంబంలో కొన్ని ఆపదల్ని నెట్టివేసుకోవడానికి, కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే సమయంలో, ధనం లేక కొంత ఇబ్బంది పడుతున్న సమయంలో ఉన్నట్టుండి ఆకస్మికంగా ఈ ఇన్సూరెన్స్ పాలసీల ద్వారా కావచ్చు, లేకపోతే వీరు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉంటే కనుక ఆ పెట్టుబడి పెట్టినటువంటి ద్వారా కావచ్చు, అంటే గవర్నమెంట్ వ్యవహారాలు ప్రభుత్వ రంగ సంస్థల్లో కనుక పెట్టుబడి పెట్టినట్లయితే వాటి ద్వారా కూడా చక్కటి ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఈ కన్యారాశి వారికి కుటుంబంతో ఆనంద ఉత్సాహాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరి యొక్క అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ వీరి పరంగా కొంత ఆనందము కలగటానికి అవకాశం ఉంది. అంటే వారి యొక్క జ్యువెలరీ ఏదైతే పాతకాలం నుంచి ఒక వంశపారంపర్యంగా వీరికి కనుక అంటే కోడలికి ఇవ్వటం, కోడలు మళ్ళీ తన కోడలికి ఇవ్వటం ఇట్లా ఉంటాయో, అట్లా ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి వారి యొక్క పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి ఈ యొక్క జ్యువెలరీ అంటే మెడలో వేసుకునేటటువంటి హారాలు కావచ్చు, మగవాళ్ళకైతే కనుక కంకణాలు కావచ్చు, ఉంగరాలు కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి ఆకస్మికంగా ఈ యొక్క లాభం కూడా, సువర్ణ లాభం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కాస్త ఈ కన్యారాశి వారికి తన యొక్క తండ్రి పరంగా కానీ గురువుల పరంగా కానీ కొంత ఆర్థికపరమైనటువంటి నష్టము కలగటానికి అవకాశం ఉంటుంది. అంటే తండ్రి ఆ మాట చెప్పాడు, లేకపోతే గురువు వారికి తెలిసిన వారికి ఇవ్వండి ధనము, మళ్ళీ వాళ్ళు తిరిగి ఇచ్చేస్తారన్నప్పుడు తెలియకుండా ఆ ధనము ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అక్కడ కొంత మీరు ఆలోచించుకోవటం చాలా మంచిది. ఇవ్వటం అయితే గ్యారంటీగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆలోచించుకొని ఇవ్వటం ద్వారా మీ ధన నష్టం లేకుండా మీరు ఇచ్చిన 2 రూపాయల కన్నా 4 రూపాయలు వచ్చే అవకాశం కూడా ఈ నెలలో కనిపిస్తోంది. ఆలోచన చాలా మంచిది. అట్లాగే కుటుంబంతో చర్చించటం ఇంకా విశేషమైనటువంటిది. కాబట్టి కుటుంబ సౌఖ్యం అయితే చక్కగా కలుగుతోంది. భాగ్యపరంగా కూడా అనుకూలమైనటువంటి గృహ సౌఖ్యాదులు కలుగుతున్నాయి. అట్లాగే వీరికి బంధుమిత్రులతో కూడినటువంటి సహాయ సహకారాలు కావచ్చు, ఒకరింటికి ఒకరు వెళ్ళటం, వారితో ఆనందంగా ఉత్సాహంగా ఉండే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తున్నాయి. అట్లాగే సంసార సుఖము సౌఖ్యము కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాస్త కీర్తి గౌరవాదులు ప్రతిష్టలు పెరగటానికి అవకాశము ఈ యొక్క కన్యారాశి వారికి. అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు కొన్ని కష్టాలను నివృత్తి చేసి చక్కటి ఆయురారోగ్యాల్ని కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. కాకపోతే ఎంతైనా అష్టమ స్థానం అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి స్థానము కాబట్టి జ్యోతిష్య శాస్త్రరీత్యా ఆ అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు ఆకస్మికంగా ధనలాభంతో పాటుగా గృహపరమైనటువంటి బంధుమిత్రాదుల ద్వారా కావచ్చు, అన్నదమ్ముల ద్వారా కావచ్చు, కొంత ఆకస్మిక ధన నష్టాన్ని, వైరాల్ని, అట్లాగే మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి వారింట్లో ఉన్నటువంటి స్త్రీలకి మధ్య అగాధాలని, లేకపోతే మీ మధ్య అంటే ఆ స్త్రీల యందు బ్యాడ్గా బిహేవ్ చేసేటటువంటి పరిస్థితి రావటం, దాని ద్వారా కొట్లాటలు జరగడానికి అవకాశం ఉంటుంది. శత్రుత్వం, అంతర్గత శత్రుత్వం పెరిగే అవకాశం ఉంటుంది అష్టమ స్థానం కాబట్టి. కాబట్టి దీని యొక్క దోష నివారణార్థమై మీరు కాస్త చండీ అమ్మవారిని, చండికాదేవి యొక్క శ్లోకాన్ని, స్తోత్రాన్ని చదువుకోండి. ఎందుకంటే శుక్రగ్రహం స్త్రీదేవత కాబట్టి స్త్రీదేవతకి సంబంధించినటువంటి అట్లాగే చండికాదేవి కావచ్చు, మహాకాళిక అష్టోత్తరం కావచ్చు, ఈ నెల రోజులు చేసుకోవడం ద్వారా దుర్మార్గులు, శత్రువులు, అంతర్గత శత్రువులు నివృత్తి అయ్యి అంతర్గతంగా మీకోసం వెయిట్ చేస్తున్నటువంటి ధన రాబడి కలగటానికి అవకాశం మెండుగా ఉండే అవకాశం ఉంటుంది. చక్కటి మాతృ సౌఖ్యము, చక్కటి ధనలాభ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము కన్యారాశి వారికి శుక్రుడి వలన ఈ నెల రోజులు ముఖ్యంగా దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాలనే ఆలోచన వలన మానసిక ఉత్సాహము, ఉల్లాసము కూడా కలగడానికి అవకాశం ఉంది. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.